Young rebel star Prabhas ప్రధాన పాత్రలో నటించిన kalki two eight nine eight A D box office వద్ద సంచలనం సృష్టించింది. జూన్ ఇరవై ఏడున విడుదల చేసిన ఈ cinema pan India box office వద్ద కలెక్షన్ విధ్వంసం సృష్టించింది. మన పురాణాలకు సైన్స్ ఫిక్షన్ జోడించి డైరెక్టర్ nag ashwin తెరకెక్కించిన ఈ మూవీని చూసి ప్రేక్షకులకు ఆశ్చర్యపోతున్నారు. ఈ సినిమాలో భారీ తారాగణం ఊహించని ట్విస్ట్లకు ఫిదా అవుతున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై ఆరు వందల కోట్లతో నిర్మించిన ఈ సినిమా ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై కోట్లు రాబట్టింది. తాజాగా ఈ సినిమా మరో రికార్డును సొంతం చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు భారతీయ సినిమాగా రికార్డ్ సృష్టించింది. kalki కన్నా ఈ రికార్డును సాధించిన ఇండియన్ మూవీస్ ఆరు ఉన్నాయి. ఇక ఇప్పుడు kalki సినిమా ఏడవ స్థానంలో నిలిచింది. kalki సినిమా విడుదలైన పదిహేను రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. అలాగే నార్త్ అమెరికాలోనూ అరుదైన ఫీట్ ను kalki సినిమా సొంతం చేసుకుంది. పదహారు పాయింట్ రెండు మిలియన్ల డాలర్లు వసూలు చేసింది. నాన్ బాహుబలి రికార్డులను బద్దలు కొట్టింది. బుక్ my షోలో కోటికి పైగా టికెట్స్ విక్రయమైన సినిమాగా కొత్త రికార్డ్ సృష్టించింది ఈ మూవీ. ఇక ఈ మూవీ వీకెండ్స్ లో kalki వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో అమితాబ్ అశ్వత్థామ పాత్రలో నట విశ్వరూపం చూపించారు. దీంతో kalki సినిమాకు నార్త్ లోనే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ప్రపంచ వ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించిన చిత్రాలలో మొదటి స్థానంలో అమీర్ ఖాన్ నటించిన దంగల్ రెండు వేల పదహారు మూవీ నిలిచింది. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు కోట్లు రాబట్టింది, ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఆ తర్వాత ప్రభాస్ నటించిన బాహుబలి టూ రెండు వేల పదిహేడు పద్దెనిమిది వందల పది కోట్ల రెండవ స్థానంలో ఉంది. జక్కన్న తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ రెండు వేల ఇరవై రెండు మూవీ పదమూడు వందల ఎనభై ఏడు కోట్లతో మూడవ స్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానంలో కేజీఎఫ్ టూ రెండు వేల ఇరవై రెండు పన్నెండు వందల యాభై కోట్లు, షారూఖ్ ఖాన్ జవాన్ రెండు వేల ఇరవై మూడు పదకొండు వందల నలభై ఎనిమిది, పఠాన్ రెండు వేల ఇరవై మూడు వెయ్యి యాభై కోట్లు రాబట్టగా చిత్రాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఏడవ స్థానంలో ప్రభాస్ నటించిన kalki ప్రాజెక్ట్ నిలిచింది.